నమస్తే ఫ్రెండ్స్, మన భారతీయుల్ని ఈ మధ్య అన్ని దేశాలు, బాబు మీకు నమస్కారం, మీ భారతదేశం మీరు వెళ్ళిపోండి, మా దేశంలో మీరు ఎవరు ఉండొద్దు అంటే ఇండైరెక్ట్గా అంటే మన భారతీయులనే కాదు, కొన్ని దేశాలు అయితే ముస్లిమ్స్ని కూడా. అయితే మన భారతీయులను ఒక్కళ్ళంటే బాగుండదని ముస్లిమ్స్ని కూడా వాళ్ళు అంటున్నారు. నాకు అందిన సమాచారం అయితే ఇది. మరి వాళ్ళు మన భారతీయుల్ని ఎందుకు వెళ్ళమంటున్నారు? అన్ని దేశాలు, అమెరికా, ఆస్ట్రేలియా, యూకే, ఇలా కొన్ని కొన్ని దేశాలు, కెనడా, కొన్ని దేశాలు ఎందుకు వెళ్ళిపోమంటున్నాయి, మా దేశంలో మీరు ఉండొద్దని ఎందుకంటున్నాయి? నేను కాక మొన్న లండన్లోను అమెరికాలోను ఒక సిక్ అమ్మాయిని వాళ్ళు రేప్ చేసి చంపేశారు. అంతకుముందు అయితే మన ఇండియన్ని కారు గుద్ది చంపేసి it's a dog అన్నారు. ఇలాగనమాట మన ఇండియన్స్ని వాళ్ళు ఎందుకు వెళ్ళిపోమంటున్నారు? ఇక్కడ నేను ఒక పాయింట్ కూడా చెప్పాలనుకుంటున్నాను. ఇండియన్స్ ఎందుకు వెళ్ళి, మన భారతీయుల్ని యూకే, ఆస్ట్రేలియా, అమెరికా వీళ్ళు ఎందుకు వెళ్ళిపోమంటున్నారు? దుబాయ్ ముస్లిం కంట్రీస్ లాంటివి ఎందుకు రమ్మంటున్నారు? ఈ చిన్న వివరణ ఇస్తాను నేను. ఇచ్చే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు బాగా అబ్జర్వ్ చేయండి, ముస్లిం కంట్రీస్ ఎందుకు రమ్మంటున్నారు, వీళ్ళు ఎందుకు పొమ్మంటున్నారో చూద్దాం. ఏం లేదు, వెరీ ఈజీ. మన భారతీయులు యూకే, అమెరికా, ఆస్ట్రేలియా వెళ్ళిపోతున్నారు. అక్కడ కొంతమంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లు చేస్తున్నారు, కొంతమంది ఏమో ఏదో వాళ్ళ దగ్గర పనులు హోటల్లోనూ పెట్రోల్ బంక్లోనూ ఎక్కడ ఏదో ఏదో పని చేస్తున్నారు. రెండో రెండు రీజన్స్, తెల్లవాళ్ళకి కుళ్ళు రావటం, ఆ కుళ్ళు వచ్చేటట్టు మన వాళ్ళు బిహేవ్ చేయటం, అంతే. ఇందులో పెద్ద సారాంశం ఏమీ లేదు. వాళ్ళకి కుళ్ళు రావటం, కుళ్ళు వచ్చేటట్టు మనం చేయటం, వాళ్ళకి మనల్ని మీద అయిపోయి మన ఉనికికే ప్రమాదం ఏర్పడుతుంది అని వాళ్ళు అనుకోవటం, ఉనికికే ప్రమాదాన్ని మనం క్రియేట్ చేయటం, ఇది రీజను. మెయిన్ పాయింట్లోకి వద్దాం. మన వాళ్ళు అక్కడికి వెళ్ళి, ఫర్ ఎగ్జాంపుల్కి మన వాళ్ళు అక్కడికి వెళ్ళి రూపాయి రూపాయి సంపాదించుకొని అక్కడే స్థిరపడి ఇల్లు కట్టుకుంటున్నారు. ఒకటి, అక్కడే మన వాళ్ళు వెళ్ళి మన దేశంలో ఉన్న కులాలని మతాలని అక్కడికి తీసుకెళ్ళి అక్కడ ఫాలో అయితే పర్వాలేదు, వాటిల్ని బహిరంగ వీధుల్లో కూడా పెట్టేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్కి ఏమైనా సంఘాలు ఉన్నాయనుకో, కుల సంఘాలు ఆ రోడ్ల వీధుల్లో క్యారీ చేస్తున్నారు. ఒకటి. తర్వాత మన మతాలు ఏమైనా ఉన్నాయనుకో, మన మతాలు I mean Vinayaka Chavithi కానీ దసరా ఉత్సవాలు అక్కడ గ్రాండ్గా చేసేస్తున్నారు. ఈ దెబ్బతో వాళ్ళకి ఏమనిపించిందంటే, ఓ అమ్మ వీళ్ళు ఎక్కడో మన ఇళ్ళకి వచ్చి పనులు చేసుకుంటానికి వచ్చిన వాళ్ళు వచ్చినట్టు ఉండకుండా వీళ్ళు మనకంటే గొప్పగా బిహేవ్ చేస్తున్నారు, మనకంటే గొప్పగా వీధుల్లో ర్యాలీలు చేస్తున్నారు, రేపు ఏదన్నా జరిగితే వీళ్ళందరూ కూడా కలిసి మనల్ని తన్ని తరిమేస్తారు అని భయం వాళ్ళ పట్టుకుంది. Very simple. మన ఇంట్లో ఒక 10 మనిషి గారు ఉన్నారనుకో, మన ఇంట్లో అమ్మాయి పుట్టినరోజుకి మనం అతన్ని పిలిస్తే అతను కొంచెం అన్నం తిను, లేకపోతే ఏదైనా గిఫ్ట్ తీసుకుపోతే మంచిది. అలా కాకుండా అతను మన ఇంట్లోకి వచ్చి ఆడపిల్లల పుట్టినరోజు గ్రాండ్గా ఘనంగా మనకంటే బాగా చేశారనుకో, మనకేమనిపించింది? ఎస్, అదే అనిపించింది.
ఓకే, అందుకని అక్కడ వాళ్ళు ఏం చేశారంటే దానికి పెట్టిన పేరు, మా కల్చర్ పాడైపోతుంది, మా ట్రెడిషన్స్ పాడైపోతున్నాయి, మాకు ఉద్యోగాలు లేవు, ఏదో పేరు పెట్టి పిలిచేస్తారు. వాస్తవంగా అయితే అక్కడికి వెళ్ళి మన వాళ్ళు డబ్బు సంపాదించుకోవటం, మన కల్చర్స్ని అక్కడ ఎక్కువ గ్రాండ్గా ఎలివేట్ చేయటం చేస్తున్నారు. అందుకు వాళ్ళకి భయం గుళ్ళు రెండు వచ్చినాయి, ఇక్కడ నుంచి వెళ్ళేయమంటున్నారు. సహజం అయిపోయింది, క్లియర్. మరి ముస్లిం కంట్రీస్ ఎందుకు రమ్మంటే ఇది వెరీ సింపుల్. ఇక్కడికి వెళ్ళే వాళ్ళందరూ కూడా లేబరర్స్ పాపం. అది ఓసీ అవని, బీసీ అవని, ఎస్సీ అవని లేబరర్స్ ఇటు వెళ్తారు. దుబాయ్ కంట్రీస్, ముస్లిం కంట్రీస్ ఇళ్లలో పనులు చేయడానికి, పాకి పనులు, ప్యూర్ లేబరర్స్. వీళ్ళు ఏమి చేయరు పాపం. అక్కడికి వెళ్ళి పెట్టింది తిని, తన్నులు తిని, అక్కడ కూడా తన్నులు తిని, ఆ దేశంలో కూడా తన్నులు తిని, అక్కడ సైలెంట్గా ఉండి గొర్రెలు మేకలు ఆవులు కాసుకొని అక్కడ వాళ్ళ దగ్గర కుక్కిరి పెయిన్ లాగా ఉండి కాముగా ఉంటున్నారు అంతే. ముస్లిం కంట్రీస్ వెళ్ళిన వాళ్ళేమో పాలేరులా పడి ఉంటున్నారు. ఇటు అమెరికా, యూకే, ఆస్ట్రేలియా వెళ్ళిన వాళ్ళేమో మనం వాళ్ళ ఉనికిని సవాల్ చేస్తున్నాం, అందుకని వెళ్ళమంటున్నారు. మనం అక్కడ వాళ్ళు మనం అక్కడ మనల్ని ఉంచనివ్వరు, అక్కడ మనం ఉన్న వాళ్ళు చంపేస్తారు. అందుకని తట్టాపట్టు సర్దుకొని సైలెంట్గా మనం రావడం మంచిది. నమస్తే ఫ్రెండ్స్.